దాని ఎందు అజాగ్రత్త పెట్టి నానా రకాలైనటువంటి చేసిన కారణంగా అది మనమ్మటే పడబోతున్నటువంటి అంశం. మన వెంబటే చాలా ఒకటి.
కైవల్యామృతపానశిష్య విభవం స్వరాజ్యపీఠస్థితం శ్రీయాదాటి నరహరిశిష్యతిలకం వేదాంత విజ్ఞానదం ఆత్మానాత్మ వివేకదత్త సువచం శ్రీలక్ష్మణార్యోత్తమం పృథ్వీస్థానతురీయమార్గగమనం చైతన్యమూర్తిం భజే, చైతన్యమూర్తిం భజే. ఏతద్దేశికలక్ష్మణార్య తపసా సంక్రాంతి సద్బోధకం అవారువంశపయోనిధి సంజనిత అన్నయ్యార్య తీర్థోత్తమం సోహం భావ విలాస తీర్థ విధాన క్రీడ సర్వేశం స్వరాజ్యాత్మ ప్రబోధపీఠరచితం పూజ్యే మరియం గురుం, పూజ్యే మరియం గురుం. సర్వాధిష్టాన చైతన్య స్వరూపులు పరమాత్మకు నమస్కరించుకుంటూ జగద్గురువులు ప్రస్థానత్రయ భాష్యకారులు స్వరాజ్య ఆశ్రమ సంస్థాపకులు జగద్గురువులు వేదాంతం లక్ష్మణార్య స్వాముల వారి దివ్య పాదారవిందములకు నమస్కరించుకుంటూ కుమార రమేశ్వర స్వాములకు, శ్రీరామ చైతన్య స్వాములకు, శ్రీకృష్ణ చైతన్య స్వాములకు, ఉమామ్మ గారికి, మా రత్నమ్మ గారికి, నరసింహన్న గారికి, అందరికీ కూడా వేదికను అలంకరించిన అందరికీ నమస్కరించుకుంటూ పవిత్రాత్మ స్వరూపులు, జిజ్ఞాసులు, ముముక్షువులు, సాధకులు అయిన మీ అందరి దివ్య పాదారవిందములకు నమస్కరించుకుంటూ ఇక్కడ మనం ఈరోజు నుంచి 3 రోజులు జ్ఞానయజ్ఞము అనేటువంటి సత్సంగాన్ని ఏర్పాటు చేసుకున్నామన్నమాట.
శ్రీ స్వరాజ్య ఆశ్రమ వార్షిక ఉత్సవము అంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ ఆశ్రమానికి సంబంధించి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఏమిటయా విశేషమైనటువంటి కార్యక్రమము అని చెప్పని అంటే, మనకు లక్ష్మణార్య స్వాముల వారు ఆశ్రమాన్ని మనకు స్థాపించి 83 సంవత్సరములు అయినది. ఇది 83వ సంవత్సరము ఈ వార్షిక ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మన యొక్క భారతదేశము అనేది
సద్గురుదేవులు జగన్మాత ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు జ్ఞానప్రాప్తి కలుగజేయుగాక. భిక్షకిచ్చినటువంటి దాతలకు గట్టిగా చెప్పాలి. భిక్షకిచ్చినటువంటి దాతలకు, భిక్షకిచ్చినటువంటి దాతలకు అన్నదాత, అన్నదాత, అన్నదాత. బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులకు, బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులకు, బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులకు, స్వరాజ్య సద్గురు మహారాజులకు, సాధు సజ్జనులకు, స్వరాజ్య సంగమునకు, నరహరిశాస్త్రి స్వాముల వారికి, శ్రీకృష్ణ పరమాత్మకు, గీతామాతకు, మాతా జయలక్ష్మమ్మ గారికి. ఓం శ్రీ శుద్ధ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాయ నమో నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం నమః శివాయ, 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 ఓం నమః. అందరూ మాట్లాడకుండా పలకండి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు.